మీరు ఎప్పుడైనా గమనించారా? డబ్బు వస్తూనే ఉంటుంది, కానీ నిలువదు. lakshmi ఉన్నట్టే అనిపిస్తుంది, కానీ శాంతి ఉండదు. అలా ఉంటే ఈ వీడియో మీ జీవితాన్ని ఒక కొత్త కోణంగా మార్చగలదని నమ్ముతున్నాను. ఎందుకంటే ఈ రోజు నేను చెప్పబోయేది సాధారణ lakshmi కథ కాదు. ఇది దేవి కమలాత్మిక మహావిద్య యొక్క రహస్యం. ఈ వీడియో చివరి వరకు వినండి. సంపద అంటే ఏమిటో మీరు కొత్తగా అర్థం చేసుకోగలరు. కమలం ఎక్కడ పుట్టుతుంది? మట్టిలో, చెరువులో, మలినంలో. కానీ పుష్పం ఎలా ఉంటుంది? పవిత్రం, అందమైనది, మలినం తాకని దైవ స్వరూపం. దేవి కమలాత్మిక ఇదే చెబుతుంది. లోకం మలినమైనా నీ హృదయం పవిత్రంగా ఉండవచ్చు. నీ చుట్టూ సమస్యలున్నా నీ లోపల శాంతి ఉండవచ్చు. అదే నిజమైన సంపద. తంత్ర సాంప్రదాయంలో దశ మహావిద్యలు అంటే భయంకర దేవతలు కాదు, అవి మన మనస్సులోని మేల్కొలుపు దశలు. కమలాత్మిక దశమ మహావిద్య. ఆమె పూర్తిగా వికసించిన కమలం. బంగారు కమలంపై ఆసీనురాలు, నాలుగు చేతులు, రెండు చేతుల్లో కమలాలు, ఒక చేతిలో వరం, ఒక చేతిలో అభయం. అర్థమేమిటంటే సంపదను ఇవ్వగలదు, భయాన్ని తీసేయగలదు. ఋగ్వేద కాలంలో ఆమె పేరు శ్రీ. శ్రీ అంటే కాంతి, ప్రకాశం, దైవ వైభవం. తరువాత Sri Sukta లో ఆమె లక్ష్మిగా మారింది. కమలం, ఏనుగులు, వర్షం, సారవంతం. lakshmi గృహస్థుల దేవి, కానీ కమలాత్మిక ఆమె తాంత్రిక రూపం. నీ సంపదపై నీకు స్వాతంత్ర్యం ఉందా అని ప్రశ్నిస్తుంది. ఎక్కువ కావాలనే ఆశే నిజమైన పేదరికం. ఒకవైపు కమలం పవిత్రత, మరోవైపు మాతంగి సాంప్రదాయాల విరోధం. మరి రెండు దైవమే ఎందుకు? ఎందుకంటే పవిత్రం అపవిత్రం మన మనస్సు సృష్టించిన భ్రమలు. ఆత్మజ్ఞానం వచ్చాక ఈ భేదాలు కరుగుతాయి. దైవాన్ని తెలుసుకున్నాక అజ్ఞానాలు అవసరం ఉండవు. మీరే ధర్మంగా మారుతారు. కమలాత్మిక నాలుగు వరాలు ఇస్తుంది: ధర్మం, అర్థం, కామం, మోక్షం. కేవలం డబ్బు కావాలంటే ఖాళీ జీవితం, కేవలం మోక్షం కావాలంటే జీవితం నుంచి పారిపోవడం. కమలాత్మిక చెబుతుంది, లోకంలో ఉండి లోకాన్ని బానిస కాకండి.
సమతుల్యతే నిజమైన సంపద. తంత్రంలో ఒక మాట ఉంది, కమల సాధన తక్షణ ఫలితాల దేవి అని. రుణాలు, వ్యాపార సమస్యలు, శుక్రదోషం, సంతాన సమస్యలు ఈ సాధన శక్తిని మేల్కొల్పుతుంది. కానీ గుర్తుంచుకోండి, ఆశతో కాదు, భక్తితో చెయ్యాలి. లాభం కోసం కాదు, లోపల మార్పు కోసం. Devi Kamalatmika చివరి రహస్యం ఇది. సంపద పంచితే తగ్గుతుంది, ప్రేమ పంచితే పెరుగుతుంది. ప్రేమ నిజమైన ఐశ్వర్యం. ప్రేమగా మారిన వాడు దైవానికి దగ్గరవుతాడు. అదే కమలాత్మిక మార్గం. ఈ మాటలు మీ హృదయాన్ని తాకితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.